సనాతన భారతీయ ధర్మానికి వెన్నుముక వేదం. ఈ వేద భారతి బ్రహ్మజ్ఞానులైనటువంటి వారు పరంపరంగా మౌఖికంగా పర్యవేక్షిస్తున్నారు. భారతీయ సంస్కృతికి, వాంగ్మయానికి, భగవత్ ఆరాధనకు, తీర్థక్షేత్ర దర్శనాదులకు అన్నింటికీ కూడా మూలం ధర్మం. ఆ ధర్మాన్ని పూర్తిగా ప్రబోధించిన దేవదేవుని ఊపిరి వేదమాత. యాభై ఏళ్ల క్రితం నడిచే దైవమైనటువంటి కాంచీపుర యతేంద్రులు శ్రీ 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 చంద్రశేఖర పరమాచార్యుల వారి దివ్య సందేశంతో తిరుమల తిరుపతి దేవస్థానాల ద్వారా ధర్మ ప్రచారం కొనసాగాల అన్నటువంటి ఆయన మహోపదేశంతో తిరుమల తిరుపతి దేవస్థానం దాన్ని ఒక దైవాజ్ఞగా స్వీకరించి ఆనాటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అయినటువంటి పివిఆర్కే ప్రసాద్ గారు ఆ దానికి ప్రణాళిక సిద్ధం చేసినటువంటి మహానుభావులు ఉప్పులూరి గణపతి శాస్త్రుల వారు. ఈ ధర్మ ప్రచార పరిషత్తులో శ్రీకారం చుట్టుకున్న వేద పరిరక్షణ పథకం ఒక మహోన్నతమైనటువంటి కార్యక్రమం. శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతిష్టకు, సనాతన ధర్మ పరిరక్షణ యజ్ఞానికి ఆవు నెయ్యిగా పద్నాలుగు వందల మందికి సంభావనలు టీటీడీ అందజేస్తున్నది. తిరుపతి తిరుపతి దేవస్థానం ఈ విభాగానికి ఉన్నత వేద వేదాధ్యయన సంస్థ అని ప్రత్యేక ప్రాజెక్టు కూడా నెలకొల్పటం కూడా జరిగింది. క్రమపాటీలు, గణాపాటీలు మరింతగా శ్రీవారి పక్షాన వేద విద్యకు వెలుగుదివులుగా ఉండాలని వారి సంఖ్యను జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా మరింతగా పెంచటం జరిగింది. ఏడు వందల పోస్టులకు భర్తీకి మా ప్రభుత్వ హయాంలో జీవో ద్వారా టీటీడీకి అనుమతించటం కూడా జరిగింది ఆనాటి ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఇటీవల తిరుమల తిరుపతి దేవస్థాన అధ్యక్షులైన గౌరవనీయ బీఆర్ నాయుడు గారిలో పెచ్చు మెరిగినటువంటి బ్రాహ్మణ ద్వేషం పరాకాష్ఠకు అందింది అన్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. వేద విశ్వవిద్యాలయ కులపతి ఆచార్య రాణి సదాశివమూర్తిని ఒక హేయమైనటువంటి పదజాలంతో దూషించటం కూడా అందరూ చర్చించుకుంటున్నటువంటి విషయమే. ఈ విషయాన్ని తిలాపాపం తలా పిడికినట్లుగా బోర్డు సభ్యుల ద్వారా కూడా ఆమోదింపజేసి ప్రభుత్వానికి వారి తొలగింపు ప్రతిపాదన కూడా పంపటం జరిగింది. వేదాధ్యయన సంస్థ పిఓ శ్రీ గణపాటి ఫణి గణపతి గారిని నపుంసకుడుగా నిందించినటువంటి పాపం కూడా బీఆర్ నాయుడు గారిదే. దాని గురించి పెద్ద ఎత్తున చర్చ కూడా జరుగుతున్నది. దాస భక్తాగ్రేసరులైనటువంటి కేవలం ఒక్క రూపాయితో ఉద్యోగం చేస్తున్నటువంటి మహామహోన్నతులైనటువంటి ఆనంద తీర్థ స్వాముల వారికి మెట్లోత్సవ ప్రారంభానికి ఆహ్వానిస్తే ఆయన్ను అవమానపరిచినటువంటి ఘనత కూడా బీఆర్ నాయుడు గారిది. ఒక అర్చక శిరోమణి తన కోసమని మాట్లాడడానికి వస్తే ఆ మహాత్ముడి చెవిలో విషంలాగా ద్వేషపూరితమైనటువంటి మాటలు మాట్లాడింది కూడా బీఆర్ నాయుడు గారే. ఈ బీఆర్ నాయుడు గారు మొన్నటికి మొన్న ఒక ఛానల్లో మాట్లాడుతూ ఆనాటి ప్రధాన అర్చకులైనటువంటి రమణ దీక్షితుల గారు తన దగ్గరికి వచ్చారని, ఆయనను మా జగన్ గారు పాయింట్ బ్లాంక్ లో గన్ పెట్టడం ద్వారా చంపాలని చూశారని ప్రచారం చేయించటం అంటే ఈయన గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ద్వేషం ఏ స్థాయిలో ఉందో స్పష్టంగా తెలిసిపోతున్నది. కట్టుకథల చిత్రాంగి మేడలు కడితే, చిత్రాంగి కట్టుకథల మేడలు కడితే మీరు అందులో గృహప్రవేశం చేసేంత గనులైన మీ సోషల్ మీడియా సోదరుల కథనాలతో వండి వారుస్తున్నారు. ఇలా చెప్పుకుపో పోతూ ఉంటే టీవీ అధ్యక్షులకు ఉండే హక్కులన్నీ కూడా టీటీడీ చైర్మన్ గా మీకున్నాయి అనేటువంటి భ్రమలో అహంకార గర్వ పర్వతమస్తకం మీద మీకు మీ అసత్య ప్రచార సింహాసనంపై ఆసీనులై టీటీడీ అధికారులను మీ ప్రైవేట్ కంపెనీలలో ఉద్యోగులుగా భావించి నువ్వు వెళ్ళిపో అంటారు వచ్చిన వాళ్ళని. మళ్ళా కనపడితే ఇంకా ఉన్నావా అని గదమాయించి మాట్లాడుతున్నారు. దశాబ్దాలుగా శ్రీవారి సేవలో తరించి తరి మురిసిపోతున్నటువంటి ఉద్యోగస్తుల మీద మీరు చేస్తున్నటువంటి దాడి అంతా ఇంత కాదు. ఈ రోజున ఏడు వందల పోస్టులకి ఉన్నత వేద విద్యాయన సంస్థలో నియామక ప్రకటన ఇస్తే మీరు ఉద్దేశపూర్వకంగా వేద విధులకు సంభావన అందించేటువంటి ప్రక్రియను ఆపి మామూళ్లకు అలవాటు పడ్డటువంటి మీరు నియామక ప్రక్రియను ఒకసారి వాయిదా కూడా వేశారు. ఎందుకు వాసే వేశారు అన్నటువంటి విషయాన్ని పత్రికలన్నీ కూడా చాలా చక్కగా రాయటం కూడా జరిగింది. నాయుడు గారు, మీరు మళ్ళీ వీటికి ఆ పోస్టులను ఈ రోజున ఇంటర్వ్యూలు చేస్తూ మా మనిషి అయినటువంటి రంగ ఆయనను అతి ముఖ్యుల్ని తీసివేసి మేడసాని మోహన్ గారిని అబ్జర్వర్గా నియమించటం మీకు కావాల్సినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన మీద ఎన్ని రకాలైనటువంటి అపవాదులు ఉన్నాయో అందరికీ కూడా తెలిసి, ఆయన మహా పండితుడు కావచ్చు, కానీ వేద పండితుల్ని నియమించటంలో అబ్జర్వర్గా నియమించే అంత ఘనాపాటి ఆయన కాదు అన్నటువంటి విషయం అందరికీ తెలుసు. దాని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి సంగతి కూడా తెలిసినటువంటి విషయమే. ఈ వేద సంభావన పరీక్షలకు మరో అబ్జర్వర్గా ఘనత వహించిన అవినీతి బకా బకాసురుడైనటువంటి మరొక శర్మను కూడా మీరు నియమించినారు. ఈయన మీద అనేక రకాలైనటువంటి అపవాదులు ఉన్న సంగతి కూడా, విజిలెన్స్ ఎంక్వైరీ ఉన్నటువంటి సంగతి కూడా తెలియంది కాదు. ఈ నియామక ప్రక్రియలో ముందు ఎవరున్నారో అత్యంత నీతివంతులైనటువంటి పెద్ద మనుషులను కాదని ఈ రోజున మీకు కావలసినటువంటి వాళ్లతో ఈ నియామక కమిటీని నియమించుకొని మీరు చేస్తున్నటువంటి దాష్టీకాలను అన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఈ ప్రహసనం, మీ కుటిలత్వం, మీ అవినీతి తత్వం, అసమర్థత అన్నీ కూడా బయటికి వస్తున్నాయి. బీఆర్ నాయుడు గారు, నేను ఈ రకంగా మాట్లాడితే మీరు నా మీద ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి మీరు చేస్తున్నటువంటి దాడి అంతా ఇంత కాదు. మొన్న ఒక యూట్యూబ్ ఛానల్లో నా మీద ఏ రకమైనటువంటి బూతుల పంచాంగంతో రంకెలు వేశారో అందరికీ తెలిసినటువంటి విషయమే. మీ కార్యాలయం సాక్షిగా జగన్నాథ్ మలయాద్రి మా అనేటువంటి వ్యక్తి రాష్ట్ర రాష్ట్రాంతరాలలో ఎంత పెద్ద ఎత్తున అవినీతి చేస్తూ దర్శనాలు అమ్ముకుంటున్నారు అన్నటువంటి విషయం కూడా అందరికీ కూడా తెలుసును. మీరేమో పూర్తిగా దళారులను అణిచివేశాము అని మీరు చెప్తున్నారు. వాస్తవంగా జరుగుతున్నటువంటి దాని మీద మీకు తెలిసే చేస్తున్నారో లేక తెలియక భ్రమలో ఉండి ఈ రకంగా మాట్లాడుతున్నారో అన్నది అర్థం కావటం లేదు. కానీ తప్పకుండా మీరు అణిచివేశామని చెబుతూనే దానికి తలుపులు బార్లా తెరిచారు అన్నటువంటి విషయం అందరికీ తెలుసును. మీరు నన్ను కేసుల్లో ఇరికించో లేకపోతే భయపెట్టాలని చూస్తేనో భయపడేటువంటి పరిస్థితి ఉండదని, ఇంకా మీ అవినీతి అరాచక పర్వాలను నిరంతరం ధారావాహికగా చెబుతూనే ఉంటానని హెచ్చరిస్తున్నాను.